నందమూరి అభిమానులతో పాటు సినీ అభిమానులు, సినీ ప్రియులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న యంగ్ టైగర్ ఎన్టీఆర్ దేవర ట్రైలర్ వచ్చేసింది. రావడమే కాదు, ఊచకోత కోస్తూ రికార్డులను నెలకొల్పుతూ ఉంది. దర్శకుడు కొరటాల శివ తెరకెక్కించిన ఈ యొక్క పాన్ ఇండియా హై వోల్టేజ్ చిత్రం ఈ నెల 27న ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్గా రిలీజ్ కాబోతూ ఉంది. ఈ చిత్రంలో జాన్వీ కపూర్ గారు హీరోయిన్ నటిస్తూ ఉండగా సైఫ్ అలీ ఖాన్ విలన్ పాత్ర పోషిస్తూ ఉన్నారు. కీలక పాత్రలో ప్రకాష్ రాజ్, శ్రీకాంత్ తదితరులు నటిస్తూ ఉన్నారు. అయితే ఈ మేరకు తాజాగా ప్రమోషన్లో భాగంగా ట్రైలర్ను విడుదల చేసిన మేకర్స్ మొదట గ్లింప్స్లోనే అద్భుతమైన డైలాగ్ను పెట్టేశారు. మరి ఈ సముద్రం చేపల్ని కన్నా కత్తుల్ని నెత్తుర్ని ఎక్కువగా చూసుండాలి, అందుకనేమో దీన్ని ఎర్ర సముద్రం అంటారంటూ ఎన్టీఆర్ చెప్పిన డైలాగ్ అప్పటి నుంచి ఇప్పుడు ట్రైలర్ వరకు గుర్తుంచుకున్నారు అభిమానులు. అయితే ఈ మేరకు నెత్తురి వేట, ఎన్టీఆర్ కత్తివేటు ఎలా ఉంటుందో ట్రైలర్లో రుచి చూపించారు కొరటాల శివగారు. కులం లేదు, మతం లేదు, భయం అసలే లేదు, ధైర్యం తప్ప ఏమీ తెలియని కళ్ళల్లో మొదటిసారి భయం పొరలు కమ్ముకున్నాయి. రక్తంతో సంద్రమే ఎరుపెక్కిన కథ మా దేవర కథ అంటూ ప్రకాష్ రాజ్ గారు బ్యాక్గ్రౌండ్లో చెప్పిన యంగ్ టైగర్ ఎన్టీఆర్ను ఎలివేషన్ ఇస్తూ యాక్షన్ ట్రైలర్ను ప్రారంభించారు కొరటాల శివగారు. అయితే ఆ తర్వాత ఎన్టీఆర్ చెప్పిన డైలాగ్ ఇక అసలు అది మర్చిపోలేనిదని చెప్పాలి. మనిషికి బ్రతికేంత ధైర్యం చాలు, చంపేంత ధైర్యం కాదు కాదు కూడదు అని మళ్ళీ మీరు ఆ ధైర్యాన్ని కూడగడితే ఆ ధైర్యాన్ని చంపే భయాన్ని అవుతా అంటూ ఎన్టీఆర్ చెప్పిన డైలాగ్ మాత్రం అద్భుతంగా ఉంది అని చెప్పాలి. ఇక ఈ చిత్రంలో ఎన్టీఆర్ తండ్రి కొడుకులుగా ద్విపాత్ర అభినయం చేస్తున్నట్టుగా తాజాగా ట్రైలర్తో అర్థమైపోయింది. అయితే తాజాగా ఈ యొక్క ట్రైలర్ వీక్షించినటువంటి మెగాస్టార్ చిరంజీవి గారు ప్రశంసలు కురిపించారు చిత్రం మేకర్స్ పైన. అయితే ట్రైలర్ చూస్తేనే ఈ రేంజ్లో ఉంటే ఇక సినిమా ఏ రేంజ్లో ఉంటుందని ఈ సందర్భంగా చిరంజీవి గారు మాట్లాడడం జరిగింది. నందమూరి బిడ్డ మజాకా ఒక్క ట్రైలర్తోనే ఇండస్ట్రీని షేక్ చేయడమే కాకుండా రికార్డుల ఊచకోత కోసి బాక్సాఫీస్ పైన దండయాత్ర చేయడానికి రెడీ అవుతున్నాడంటూ ఈ సందర్భంగా మెగాస్టార్ చిరంజీవి గారు మాట్లాడడం జరిగింది. ఇక యంగ్ టైగర్ ఎన్టీఆర్ నటన అన్న, అతని యొక్క డ్యాన్స్ అన్నా కానీ ప్రతీది కూడా అతని సంబంధించిన ఏ విషయమైనా కానీ చిరంజీవి గారికి చాలా అద్భుతంగా అనిపిస్తుందంట. అలాంటిది ఇప్పుడు ట్రైలర్ వీక్షించడం కాకుండా ఆ అనుభవాన్ని అభిమానులతో పంచుకోవడం జరిగింది. ఇక మెగాస్టార్ చిరంజీవి గారు చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియా పరంగా